అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొక అప్డేట్ని అయితే ఆయన తీసుకురావడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. మరి ఇప్పటికే ఎట్టకేలకు మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత కింద పిఎం కిసాన్ ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావట్లేదు, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎలా క్లియర్ చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులను అయితే పూర్తి చేసేయడం జరిగింది. మరి ఇక ఇరవై విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి క్లారిటీ అయితే ఇచ్చేసిందంటే సిద్ధమైపోయింది. మరి ఇరవై విడత నిధులను ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను చాలా క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే వారు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా ఆ యొక్క పథకం ద్వారా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు మంచి అవకాశం అయితే కల్పించింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మేలు చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా యొక్క పథకాల ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి ఎదురు చూసినట్లుగానే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిది విడతల డబ్బులను అయితే వారికి అందించడం జరిగింది. మరి పంతొమ్మిది విడతలు పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను విడుదల చేసేందుకు తాజాగా సిద్ధమైపోయిందనమాట. ఇక పంతొమ్మిదో విడతలో కూడా చాలామందికి అనేక కారణాల వల్ల ఈ పీఎం కిసాన్ సాయం అయితే పడలేదు. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద ఎవరికైతే మనకు డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఇక్కడ ఇరవై విడత ద్వారా వారికి డబ్బులను వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించింది. మరి ఎవరైతే మన రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులు ఉన్నారో దాదాపు కోటి మంది రైతులైతే ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇక్కడ ఈ రైతులందరికీ కూడా మనకు డబ్బులను వేసేందుకు తెలంగాణ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో పాటు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి డబ్బులను మీకు అందించడానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అవకాశం కల్పించి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధిని చేకూర్చాలని చెప్పి నిర్ణయించింది మనకు కేంద్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు డబ్బులు రావాల్సి ఉన్నా కూడా అనేక కారణాల వల్ల డబ్బులు అయితే పడడం లేదు. చాలామందికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. అంటే ఎవరికి ఎక్కువగా మనకు ఏదైనా సరే ఈకేవైసీ చేసుకోకపోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం, వీటి వల్ల ఏంటంటే చాలామంది రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందలేక. మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే తప్పకుండా వీరికి ఏదో ఒక రూపంలో ప్రభుత్వం తరపున సాయం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. గతంలో ఏదైనా మీకు ఈకేవైసీ ప్రాబ్లం వల్ల కానీ ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల కానీ మీకు కనుక డబ్బులు పడకుండా ఉంటే మీకు అందరికీ కూడా మరొక అవకాశాన్ని కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇంకా వెంటనే ఎవరైనా అప్లై చేసుకుని వారు ఉంటే వెంటనే వెళ్ళి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి వెంటనే మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా సాయం అనేది అందుతుందన్నమాట. తప్పకుండా అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకోవడమే కాకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అనేది రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇక దీంతో పాటు ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డుకి అయితే అప్లై చేసుకోండి. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ప్రతి రైతుకు కూడా మనకు అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందించబోతున్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాన్ని ఈ నెల ఇరవై ఆరు నుంచి రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ఇక తెలంగాణలో రైతులకు ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి రైతు భరోసాతో పాటు పీఎం కిసాన్ కూడా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. కాబట్టి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి యొక్క సాయాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి అర్హుల జాబితా ప్రకారం ఎవరైతే అర్హుల జాబితాలో ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు సాయాన్ని అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఎవరైతే రైతులు మనకు అర్హత ఉండి ఇంకా అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు వెంటనే కూడా అప్లై చేసుకుని వెంటనే మీ సేవా కేంద్రానికి వెళ్ళిపోండి. అక్కడ అర్హత ఉన్నటువంటి వారంతా కూడా మీ one B xerox, Aadhaar card xerox, bank account సాయంతో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ యొక్క సాయం అయితే అందించడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది.
కేంద్ర ప్రభుత్వం మీకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వెంటనే అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకున్న తర్వాత మీరు మూడు పనులు అయితే చేయాల్సి ఉంటుంది తప్పనిసరిగా. ఈ మూడు పనులు చేసుకుంటేనే మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వస్తాయి. అంటే ప్రధాని మోదీ గారు ఎక్కడో ఢిల్లీలో మనకు డబ్బులు విడుదల చేస్తే ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు మనకి ఒక డబ్బులు అయితే జమ కావాలి. మరి కాబట్టి ఇక్కడ మనం అన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే మనకు డీబీటీ ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి నేరుగా అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అకౌంట్లోకి డబ్బులు రావాలంటే పిఎం కిసాన్కు అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ చేసుకోండి మొదటగా, తర్వాత ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, తర్వాత మీరు రైతు గుర్తింపు కార్డు కూడా కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇక్కడ ప్రభుత్వం అదే చెప్తోంది. గతంలో మీకు పిఎం కిసాన్కి సంబంధించి గత ఏడాది విడుదల చేసిన పదిహేడో విడత కానీ, పద్దెనిమిదో విడత కానీ, పంతొమ్మిదో విడత కానీ రాకుండా ఉన్నా అలాగే ఇప్పుడు ఇరవై విడత కలిపి ఆ డబ్బులన్నీ కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని అయితే లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు యొక్క సాయాన్ని అందిస్తూ ఉన్నాయి. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. తప్పకుండా మీరు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. కాబట్టి ఇప్పటికే మనకు చాలామంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సాయం అయితే అందుతుంది. మరి దీంతో పాటుగా మనకు రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రైతులకు రెండు పథకాలను అయితే అందిస్తూ ఉన్నాయి. రెండు పథకాలు అయితే అందిస్తూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకుంటే అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని అయితే అందిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకి యొక్క సాయం అయితే అందబోతుంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ రెండు కలిపి ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే వస్తాయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు. మరి ఇక్కడ తెలంగాణలో ఉన్న రైతులకు కూడా రైతు భరోసా, పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తున్నాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసాను విడుదల చేసింది. మరి ఈ రైతు భరోసా ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా వారి అర్హతను బట్టి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనకు చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకాలకు సంబంధించి. మరి ఇట్లా మనకు ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాలు ఇచ్చేటువంటి డబ్బులు రావాలన్నా కూడా మనకి ఇవన్నీ కూడా తప్పనిసరి. రైతు గుర్తింపు కార్డు కానీ, ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మనకు తప్పనిసరి అనమాట.
ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే చేసుకుంటామో అప్పుడే మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. చాలామంది లైట్ తీసుకుంటున్నారు, అంటే మనకి ఎట్లా ఉన్నా డబ్బులు పడతాయని చెప్పి అనుకుంటూ ఉన్నారు. ఇలా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకొని మీరు డబ్బులు అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మీరు ఇబ్బంది లేకుండా ముందుగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. రైతు భరోసాకు, అలాగే అన్నదాత సుఖీభవకు, పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి సాయము కూడా మీకు రావాలంటే మీరు తప్పనిసరిగా ఆ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అందిస్తూ ఉంటాయి. ప్రతి ఏడాది కూడా మీకు ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఇరవై వేల రూపాయలు వస్తే, ఇక తెలంగాణలో ఉన్న రైతులకు పన్నెండు ఒక పద్దెనిమిది వేల రూపాయల వరకు కూడా ఎకరం భూమి కలిగిన రైతుకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల రైతులు కూడా లబ్ధి పొందడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ మరియు రైతు భరోసా, అన్నదాత సుఖీభవ పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.